పల్లె నుంచి జిల్లా దాకా, గల్లి నుంచి ఢిల్లీ దాకా, పల్లె నుంచి జిల్లా దాకా, గల్లి నుంచి ఢిల్లీ దాకా, కార్మికులు కర్షకులు కూలినాలి జనులందరూ, కార్మికులు కర్షకులు కూలినాలి జనులందరూ ఒక్కటే మాట అన్నారు మాయన్నాలంతా పరిటాలకు జోహార్లన్నారు మాయకాలంతా. ఒక్కటే మాట అన్నారు మాయన్నాలంతా పరిటాలకు జోహార్లన్నారు మాయకాలంతా. పల్లె నుంచి జిల్లా దాకా, గల్లి నుంచి ఢిల్లీ దాకా, కార్మికులు కర్షకులు కూలినాలి జనులందరూ ఒక్కటే మాట అన్నారు మాయన్నాలంతా పరిటాలకు జోహార్లన్నారు మాయకాలంతా. ఒక్కటే మాట అన్నారు మాయన్నాలంతా పరిటాలకు జోహార్లన్నారు మాయకాలంతా. కూటికి కరువైన వారి కుండ నిండా అన్నమయ్యి, కూటికి కరువైన వారి కుండ నిండా అన్నమయ్యి, నీడలేని నిర్భాగ్యుల తోడుగుండె దేవుడయ్యి, నీడలేని నిర్భాగ్యుల తోడుగుండె దేవుడయ్యి, కన్నీళ్ళు దుడిసినాడమ్మో పరిటాల రవణ కంటి పాప అయినాడమ్మో పరిటాల రవణ. కన్నీళ్ళు తుడిసినాడమ్మో పరిటాల రవణ కంటి పాప అయినాడమ్మో పరిటాల రవణ. పల్లె నుంచి జిల్లా దాకా, గల్లి నుంచి ఢిల్లీ దాకా, కార్మికులు కర్షకులు కూలినాలి జనులందరూ ఒక్కటే మాట అన్నారు మాయన్నాలంతా పరిటాలకు జోహార్లన్నారు మాయకాలంతా. ఒక్కటే మాట అన్నారు.
సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. దానికి వీళ్ళందరినీ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత ఖర్చు అయినా కూడా వాళ్లే పెట్టుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. అది ఈ ఈ కార్యక్రమాన్ని ఈ విధంగానే నడపాలని చెప్పి కూడా వాళ్ళకి భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ.
ఈ అంజయ్య రోడ్లో మన వర్మ గారు, డైరెక్టర్ వర్మ గారు మరియు మిత్రులు ఇక్కడ అందరూ కలిపి ప్రతి సంవత్సరము డివిజన్ అధ్యక్షులు, ఇక్కడ ముఖ్య నాయకులు ఏటా నిర్వహించడం ఒంగోలులోనే అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఈ కార్యక్రమానికి మన పరిటాల రవీంద్ర గారు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక కర్నూలు జిల్లాలో.
ఇక్కడికి విచ్చేసినటువంటి స్థానిక నాయకులకు, పరిటాల అభిమానులకు, ముందుగా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ఎన్ని ఆటంకాలు ఎదురైనా నిర్వహిస్తున్నటువంటి పరిటాల అభిమానులకు అందరికి కూడా ముందుగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మనిషి ఎప్పుడు పుట్టాడనేది కాదు కారణం, ఎంతమంది మనసుల్లో స్థానం ఏర్పరచుకున్నాడనేది కారణం. పరిటాల రవన్న చేసినటువంటి మంచి పనులు ఇప్పుడు కూడా మన రాష్ట్రం మర్చిపోలేకపోతా ఉంది. మేము ఒకటే ఆ రోజుల్లో బలమైన నాయకుడిగా ఉన్నాడు అనంతపురం జిల్లాలో అని చెప్పేసి ఆనాటి గవర్నమెంటు ఆయన్ని నిర్దాక్షిణ్యంగా పార్టీ ఆఫీస్ నుంచి వస్తే హతమార్చడం జరిగింది. దాని మీద ఆయన అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా దుఃఖ సముద్ర సాగరంలో మునిగుండగా మళ్ళా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీదే కేసులు పెట్టడం కూడా ఆనాటి గవర్నమెంట్ చేసింది. నిజం ఎప్పుడు కూడా మార్చిపోదు, నిజాయితీ ఎప్పుడు కూడా వెనకబడదు అనే దానికి నిదర్శనమే అన్న పరిటాల రవి గారు. ఆ రోజుల్లోనే బడుగు బలహీన వర్గాల వరకు కూడా ఎంతో చేయూతనిచ్చి ముందుకు నడిపించినటువంటి వ్యక్తి. ఆ చరిత్ర ఉన్నంత వరకు, ఆంధ్ర రాష్ట్రం ఉన్నంత వరకు కూడా.
సంవత్సరాలుగా నాకు తెలిసి దాయినేని ధర్మ గారు, దీపు గారు, మరి వారి మిత్ర బృందం గోగినేని రామారావు గారు, వారి మిత్ర బృందం ఎవరైనా ఉన్నారంటే వారందరూ, సారథి గారు, వారందరూ కలిసి డివిజన్లో పెద్దలందరూ కలిసి ఇరవై సంవత్సరాలుగా మన పరిటాల రవన్న వర్ధంతి కార్యక్రమాన్ని బత్తిన సురేష్ గారు వీరందరూ కూడా కలిసి గట్టిగా ఇరవై సంవత్సరాలుగా మన పరిటాల రవన్న వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తున్నారు. వారి ఈ కార్యక్రమాల ద్వారా పరిటాల రవి గారి ఆత్మకు శాంతి కలుగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి నిన్న చనిపోతే ఈరోజు మర్చిపోతున్నారు. మరి ఇరవై సంవత్సరాల క్రితము పరమపదించినటువంటి పరిటాల రవి గారిని ఈరోజు రాప్తాడులో ఒక గొప్పనైనటువంటి కార్యక్రమం నిర్వర్తిస్తుంది సునీతమ్మ గారు. మరి ఏంటనంటే మనము రూపాయిని పట్టుకొని ఇది శాశ్వతము అని అనుకుంటుంటాము. రూపాన్ని చూసి నేను చాలా అందగాన్ని, నేను చాలా గొప్పవాన్ని అనుకుంటుంటాము. రూపాయ, రూపము ఇవి రెండు అశాశ్వతమైనటువంటివి. శాశ్వతమైనటువంటిది ఏంటనంటే గుణగణాలు. ఉత్తమమైనటువంటి గుణగణాలు కలిగి ధీరోదాత్తుడు. అందుకే నాయకుల్లో
అండి. ఈరోజు పరిటాల రవి అన్న గారి వర్ధంతిని ఇరవై సంవత్సరాలుగా జరుపుకుంటున్న దాయినేని ధర్మ గారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వేదిక ముందున్న ఇంతమంది పరిటాల అభిమానులు ఇక్కడికి వచ్చి పరిటాల అన్నగారికి నివాళులు అర్పిస్తున్నారంటే యుగ పురుషులు అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అనే దానికి నిదర్శనమే ఇదనమాట. నిజంగానే ఇందాక అన్నట్టుగా ఎవరో చనిపోతే, ఈ రోజు చనిపోతే తొందరగా శవాన్ని తీసేస్తే ఇళ్ళకి వెళ్ళి మన పనులు చూసుకుందాం అనుకునే సభ్య సమాజంలో మనం బ్రతుకుతున్నాము. అటువంటిది ఈరోజు రవీంద్ర గారు చేసిన పోరాట పటిమ, పార్టీ కోసం ఆయన నియమ నిబద్ధతలు అన్నీ కలిపి ఈరోజు ఇంతమంది గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోయిన పరిటాల రవీంద్ర గారికి మనస్ఫూర్తిగా జోహార్లు అర్పిస్తున్నాను. జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు.
ఇరవై వర్ధంతి కార్యక్రమాన్ని ముప్పై ఆరు డివిజన్లో గత ఇరవై సంవత్సరాలుగా ఎప్పుడు ఆగకుండా నిర్విఘ్నంగా అనంతపురం జిల్లాలో ఎలా జరుగుతుందో ఆ విధంగా మన ఒంగోలులో నిర్వహిస్తున్న సోదరుడు దాయినేని ధర్మ గారికి, డివిజన్ ప్రెసిడెంట్ దీపు గారికి, ఎర్రా పార్థసారథి గారికి, బత్తినేని సురేష్ గారికి, గోగినేని రామారావు గారికి, పెద్దలు మారెళ్ళ సత్యనారాయణ జరిగింది. ఆ తర్వాత క్రమంలో పరిటాల రవి గారి తమ్ముడు పరిటాల హరి నక్సలైట్ ఉద్యమంలోకి వెళ్ళటం, ఆయన కూడా చంపటం జరిగింది. ఆ ప్రాంతంలో పంతొమ్మిది మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్యకాలంలో ఆ ప్రాంతంలో జీవించడానికి కూడా వీలు కాని పరిస్థితులు ఉన్న రోజుల్లో పెనుగొండలో అయితే ఒక మహిళా కాలేజీ ఉంటే ఆ కాలేజీకి ఆడపిల్లలు కూడా పంపని పరిస్థితులు ఆ రోజు నెలకొల్పిన పరిస్థితుల్లో ఆ రోజు ప్రజలందరూ కూడా పరిటాల రవి గారిని కోరుకోవటం, అన్న నందమూరి తారక రామారావు గారి ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధించడమే కాకుండా తర్వాత జరిగిన జిల్లా పరిషత్ ఎన్నికల్లో అయితే దాదాపు యునానిమస్గా కూడా అనంతపురం జిల్లా అన్ని కూడా గెలుపొంది ఆ విధంగా ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాడిన కుటుంబం ఆ విధంగా గెలిచిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి ముందుకెళ్తున్న పరిస్థితుల్లో ఆ రోజు అనంతపురం జిల్లాలోనే కాకుండా రాయలసీమ ప్రాంతం అందరికల్లా కూడా అత్యధిక ప్రజాదరణ గారి పరిటాల రవి గారి కోసం ప్రాణాలు అర్పించే కార్యకర్తలు ప్రజలు తయారైన పరిస్థితుల్లో అసూయతోటి రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రాగానే ఒక కుట్రపూరితంగా ప్రభుత్వం ఆనాడు హత్యలో ప్రభుత్వ పాత్రతోటే ఆనాడు పరిటాల రవి గారిని చంపడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రజల మనసుల్లో అన్న నందమూరి తారక రామారావు గారు ఎలా నిలిచిపోయి ఉంటాడో అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గుండె
ఆ రోజున్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో మనం పరిటాల రవి ఫోటో పెట్టాలన్నా, ఒక దండ వేయాలన్నా, ఒక కార్యక్రమం చేయాలన్నా ఎంతో భయంకరమైన భయానకరమైన పరిస్థితి, తీసుకెళ్లి లోన్ వేసే పరిస్థితి. నేను అడిగా వాళ్ళని, ఇప్పుడు వద్దులేమ్మా మనకి ఇబ్బందులు వస్తాయంటే లేదన్నా చేయాలన్నారు. చేయాలంటే ఆ రోజు అక్కడ ఒక చిన్న టెంట్ వేసి ఒక ఫోటో పెట్టి ఈ రోడ్డు అంతా స్వీట్లు పంచాము అందరికీ. స్వీట్లు పంచిన తర్వాత తర్వాత ఈ డివిజన్లో కొంతమంది పెద్దల సహకారంతో అందరం కలిసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసి ఏదో మనకు వచ్చిన సోదరులందరూ పొద్దున్నే టిఫిన్ పెట్టుకోవటం, ఈ కార్యక్రమాన్ని ఇంత ఇదిగా ఎక్కడ ఎన్ని ఆటంకాలు వచ్చినా కొంతమంది పెద్దలైతే కూడా వదిలే ఇది ఏదో కాంట్రవర్సీ పోయిద్దామని చెప్పి కొంత ఆలోచించి కూడా వద్దని చెప్పినా సరే మన వాళ్ళందరం కూడా దీన్ని మొదలు పెట్టాం, దీన్ని ఆపకూడదు, ఏమైనా పర్వాలేదని చెప్పి ఒక మహోన్నతమైన వ్యక్తి అతను, ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. ఎవరైతే బీసీలు ఉన్నారో ఆ బీసీలకు చెందినటువంటి వ్యక్తి ఆ రోజు దొరల పాలనలో రాయలసీమలో జరుగుతున్న పోరాటంలో అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన నక్సలిజం నుంచి బయటకు వచ్చి ఈ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచి పెత్తందారులకు వ్యతిరేకంగా రాయలసీమలో పోరాడుతూ ఉంటే పరిటాల రవి గారు ఆ రోజు రాష్ట్రంలోనే మనకు ఒక రోల్ మోడల్గా ఉంటూ యువతకు ఎంతో ఆదర్శంగా ఉంటూ బడగ బలహీన వర్గాల కోసమే పోరాడినటువంటి వ్యక్తి. ఆయనకి రాష్ట్రంలో ఎంతో మంది అభిమానులు ఈ రోజు కూడా ఇలా ఉన్నారు. అందుకని మేమందరం కూడా అభిమానులుగా ఉండి ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు కూడా పార్టీ పట్ల అంతే అంకిత భావంతో నిస్వార్థంగా పనిచేస్తా ఉన్నాం. పాతికేళ్ల పై నుంచి అట్లాగే ఇరవై ఏళ్ళ నుంచి అన్న పరిటాల రవి వర్ధంతి వర్ధంతి కార్యక్రమాన్ని కూడా మా ఇంట్లో కార్యక్రమాలాగా తీసుకుని మేము ఎప్పుడు కూడా తూచా తప్పకుండా చేయటం, ఇక్కడ ఉన్న పెద్దలందరూ గౌరవ మర్యాదలు పొందటం, ఇది ఎప్పుడో చేసుకున్న పుణ్యంలాగా ఒక అదృష్టంలాగా భావిస్తాం. కానీ ఇదేదో గర్వంగా ఇదేదో కిరీటంగా ఇంకో విధంగా కూడా భావించమని తెలుపుకుంటూ ఆ రోజు పరిటాల రవి చనిపోయినప్పుడు మేమందరం కూడా నాగేశ్వరరావు అన్న కావపల్లి అందరూ ఉన్నారు. ఆ రోజు మేమందరం కూడా ఒక ప్రదర్శన చేస్తుంటే మమ్మల్ని నూట ఐదు మందిని పెట్టి కేసులు ఇరికించి ఐదు సంవత్సరాలు తిప్పిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నింటినీ కూడా లెక్క చేయకుండా ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా పట్టు వదలకుండా పరిటాల రవన్న ఆశయంతో ఆయన అభిమానులుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. దానికి మీరు అందరూ సహకరిస్తున్నందుకు నాగేశ్వరరావు కూడా నాగేశ్వరరావు కూడా ప్రతి ప్రోగ్రాంకి ప్రతి సంవత్సరం వచ్చాడు. అధికారం అధికారం లేకపోవడం కాదు, ఆయన టౌన్ పార్టీ.
ముందుగా ఈరోజు పరిటాల రవీంద్ర గారి ఇరవైవ వర్ధంతి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పరిటాల రవీంద్ర గారి అభిమానులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపు ఈ ఇరవై సంవత్సరాల్లో నాకు తెలిసి ఆ కోవిడ్ రెండు సంవత్సరాలు తప్పితే పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల పాటు నిరంతరంగా పరిటాల రవి గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ నిర్వాహకులకి మీకు తెలిసిన విషయమే, పరిటాల రవీంద్ర వారి వర్ధంతి అంటే ఇరవై నాలుగో తారీఖు మైండ్లో మాకు ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఈ పలానా డేట్న ఇది జరుగుతుంది, ధర్మ మన గోల్ చేస్తారని చెప్పినది ఉంటుంది. అందులో భాగంగా వాస్తవంగా ఆ రోజున పరిటాల రవి గారు చనిపోయినప్పుడు రెండు వేల ఐదులో జనవరి ఇరవై నాలుగో తారీఖు ఒంగోలు రంగాభవన్లో మన పార్టీ రాష్ట్రం మొత్తం జిల్లా స్థాయి విస్తృత స్థాయి సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ ఆ రోజు రంగాభవన్లో ఉన్నాం. మీటింగ్ జరుగుతూ ఉండగానే సమాచారం తెలిసింది. అక్కడ ఎంతమంది ఉన్నారో, ముందైతే ఒక నాలుగైదు వందల మంది ఉన్నారు. ఇక తెలుసుకొని సమాచారం తెలుసుకొని వేల మంది రోడ్ల మీదకి వచ్చి నిరసన కార్యక్రమం చేపట్టారు. నిజంగా ఒక నాయకుడు చని చనిపోయినప్పుడు అది కిరాతకంగా హత్య చేయవచ్చబడినప్పుడు జనాల్లో ఉండే ఎమోషన్ని ఆ రోజు చూసాం. మొట్టమొదటిసారిగా మా మీద రాజకీయమైన కేసులు పెట్టింది అదే కేసు, మొట్టమొదటి కేసు. తొంభై నాలుగు మంది మధ్య ఆ రోజున ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేది, కేసులు పెట్టి దాదాపు నాలుగేళ్ళు ఐదేళ్ళ పాటు మమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పుతూనే ఉన్నారు. తర్వాత అక్కడి నుంచి మాకు అలవాటు అయిపోయింది. అంటే అప్పుడు రావట్లేదు పరిటాల రవి లాంటి వ్యక్తి లాంటి నాయకుడిని చూసిన వాళ్ళమి, ఆ జనరేషను అలాంటి వ్యక్తి ఎన్నో ఉద్యమాలు చేసి ఆయన ఉద్యమాల నుంచి స్ఫూర్తి పొందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంకా పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. అక్కడి నుంచి కంటిన్యూషన్ బ్రతుకంతా దళిత పీడితుల కోసం పోరాటం చేశారు. నిజంగా అలాంటి వ్యక్తిని మనం ఎన్టీ రామారావు గారి తర్వాత ఈ మనకు తెలిసి మా జనరేషన్లో ఒక యాభై సంవత్సరాలు తీసుకుంటే అంతకుముందు కమ్యూనిస్ట్ నాయకులు ఉండేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపన తర్వాత ఎన్టీ రామారావు గారి తర్వాత చెప్పుకోగల వ్యక్తి, మన రోల్ మోడల్గా తీసుకోగల వ్యక్తి ఎవరున్నారంటే పరిటాల రవీంద్ర గారే. అలాంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకుంటే మన తెలుగుదేశం పార్టీని ఇంకొక అరవై ఏళ్ళు ముందుకు తీసుకెళ్తామని చెప్పని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మా కమిటీ వారికి, మా మిత్రుడు ధర్మా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన వచ్చే విధంగా మన కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా మనం మంచి సమాజాన్ని నిర్మించుకోవచ్చు అనేది నా అభిప్రాయం. పరిటాల రవీంద్ర గారు తన జీవితం అంతా కూడా పేద ప్రజల కోసం ఆహారం శ్రమించినటువంటి గొప్ప నాయకుడు. ఎన్టీ రామారావు గారి అభిమానిగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రాణం పోతున్నా సరే కార్యకర్తల కోసం అండగా నిలబడి కార్యకర్తల సమక్షంలో ప్రాణాలు వదిలినటువంటి గొప్ప నాయకుడు. ఇటువంటి గొప్ప నాయకులు మనం ఖచ్చితంగా స్మరించుకోవాలా. నేను కూడా ఎప్పుడు చెప్తా ఉండే ఈ ఈ సమావేశంలో, ఈ ఇటువంటి సభల్లో కూడా లాస్ట్ ఇయర్ కూడా చెప్పినట్టు గుర్తున్నా. పరిటాల రవీంద్ర గారు, వంగవీటి మోహన్ రంగ గారు కొద్ది కాలమే జీవించినప్పటికీ కూడా ప్రజల హృదయాల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అటువంటి స్థానాన్ని పొందడం అనేది ఏదో పూర్వజన్మ సుకృతం కాదు, వాళ్ళు స్వయంగా నిర్మించుకున్నటువంటి సామ్రాజ్యం అది. ప్రజలు ఎప్పుడూ కూడా ఉపయోగపడినటువంటి వ్యక్తుల్ని మర్చిపోరు.
పరిస్థితులు వాళ్ళకి ఉపయోగపడే విధంగా ప్రజలకు అవకాశం రాకపోవచ్చు, అంతే తప్ప ప్రజల హృదయాల్లో ఎప్పుడూ కూడా వాళ్ళకి శాశ్వతమైనటువంటి స్థానం ఖచ్చితంగా ఉంటుందనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయడం ద్వారా ధర్మ కానీ దీపు కానీ ఇక్కడ వీళ్ళందరూ కూడా మంచి నాయకుడిని మనం గుర్తు చేసుకునే అవకాశం మనందరం కూడా మళ్ళీ ఇచ్చినట్టు. ఎప్పుడైతే పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వ్యక్తుల్ని మనం గుర్తుపెట్టుకుంటామో అటువంటి వ్యక్తుల్ని మనం స్మరించుకున్నప్పుడు మనకు తెలియకుండా కూడా మనకి పార్టీ పట్ల ఇంకా అంకిత భావం పెరుగుతున్న విషయాన్ని నేను తెలియజేస్తాను. వ్యక్తులు వ్యక్తిగత అవసరాల కోసం రకరకాల పార్టీల్లో ఉండొచ్చు, కానీ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ చిత్తశుద్ధికి అనుగుణంగానే ఖచ్చితంగా పనిచేసినటువంటి అవసరం ఎప్పుడూ ఉంటుంది. గత వర్ధన్ సందర్భంలో నేను చెప్పినట్టు నాకు గుర్తు బాగా, ఎప్పుడైతే మనం అందరినీ కలుపుకొని పోతామో అదే పరిటాల రవి కూడా చెప్పింది, మనకి విజయం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అని. లోపల ఒకటి పెట్టుకొని బయట ఒక విధంగా ప్రవర్తి ప్రవర్తించకూడదని చెప్పేసి అని గత సమావేశంలో కూడా నేను చెప్పాను. దాని ఫలితమే ఎప్పుడైతే మన మనసు నిష్కల్మషంగా ఉందో మనం అందరినీ కలుపుకొని పోగలిగామో ఈ రోజున కూటమి ప్రభుత్వం అంత పెద్ద ఘన విజయాన్ని సాధించింది. ఐకమత్యంగా ముందుకు తీసుకెళ్ళడం అనేదే ప్రధానమైన ధ్యేయం. మనం దామచర్ల జనార్దన్ గారిని మనందరూ ఐకమత్యంగా కృషి చేసి ముప్పై నాలుగు వేల మెజారిటీతోటి గెలిపించామంటే చిన్న విషయం కాదు ఇది. ఎందరో నాయకుల స్ఫూర్తి మనలో నిండుండాలా. జగన్మోహన్ రెడ్డి వలన ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డాం అవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఉన్నాం సమాజంలో అటువంటి వ్యక్తులు మరలా వస్తే ఇబ్బంది జరుగుతుంటారంటే దామచర్ల జనార్దను శాశ్వతంగా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండాలా? ఉండాలి అంటే ఉండాలి అంటే దామచర్ల జనార్దన్ గారు ఖచ్చితంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కూటమి విజయానికి ఆయన కోసం కష్టపడి పనిచేశారో, తెలుగుదేశం పార్టీ కోసం అంకిత భావంతో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ తప్పనిసరిగా కలుపుకొని పోవాల్సినటువంటి బాధ్యత అవసరం కొత్త ఖచ్చితంగా ఉంది. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది వస్తూ ఉంటారు, వాళ్ళని నేను ఎప్పుడు కూడా దూరం చేసుకోమని చెప్పను. కొత్త నీరు ఎప్పుడు వస్తూ ఉండాలి, అలా అని పాత నీరుని వదిలేయకూడదు. కాబట్టి రెండింటినీ సమన్వయం చేసుకోవడంలో దామచర్ల జనార్దన్ గారు ఖచ్చితంగా సక్సెస్ అవుతారనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నా. ఎందుకు జనార్దన్ గెలవాలని కోరుకుంటున్నామంటే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా అతని శాసనసభ్యుడిగా ఉండటం అనేది ఈ ఒంగోలు నియోజకవర్గం అవసరం. గతంలో మనం గెలిపించినటువంటి వ్యక్తులు ఎటువంటి అభివృద్ధిని మనకి చూపించలేదు. దామచర్ల జనార్దన్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇప్పుడు ఆల్రెడీ ఈ ఏడు నెలలు ఎనిమిది నెలల కాలంలోనే మనకి పట్టణంలో ఉన్నటువంటి మార్పు కనిపిస్తూ ఉంది. కాబట్టి మనం అదేవిధంగా ఆయన ప్రజలు పార్టీ కార్యకర్తల్ని ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళవలసిందిగా ఒక స్నేహితుడిగా సూచన చేస్తూ పర్యటన.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.